ఇక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరోసారి భారత్తో చమురు వాణిజ్య అంశంపై తన అభిప్రాయం వెల్లడించారు. ఈ విషయంలో భారతదేశానికి రష్యా పూర్తి స్థాయిలో మద్దతుగా ఉంటుందని స్పష్టం చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో భారత్పై అమెరికా ఒత్తిడి తీసుకురావడం సరైంది కాదన్నారు. ముఖ్యంగా చమురు దిగుమతులు ఆపేయాలని భారత్పై ఒత్తిడి చేయడం అన్యాయమని ఆయన విమర్శించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలపైన పుతిన్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. భారత్ ఎలాంటి బాహ్య ఒత్తిడిని అంగీకరించదని, అవమానాలకు అస్సలు సహించదని వ్యాఖ్యానించిన పుతిన్ రష్యా ఎప్పటికీ భారత్ పక్కనే నిలుస్తుందని హామీ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు ఆయన అంతర్జాతీయ వాల్దాయ్ సమావేశంలో చేశారు. ఈ సమావేశంలో నూట నలభై దేశాలకు చెందిన భౌగోళిక, భద్రత, రాజకీయ నిపుణులు పాల్గొన్నారు. వాణిజ్య భాగస్వామ్యులపై అధిక సుంకాలు విధించడం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తానికే ప్రతికూలమని పుతిన్ హెచ్చరించారు. దీనివల్ల ఇంధన ధరలు మరింత పెరుగుతాయని, అదే సమయంలో అమెరికా ఆర్థిక వ్యవస్థకే నష్టం వాటిల్లుతుందని ఆయన స్పష్టం చేశారు. అధిక సుంకాలు అమెరికా కూడా భారమవుతాయని పుతిన్ వ్యాఖ్యానించారు. పుతిన్ తన ప్రసంగంలో భారత ప్రధాని నరేంద్ర మోడీని ప్రత్యేకంగా ప్రస్తావించారు. మోడీ చాలా తెలివైన నాయకుడు అని, ఆయన ఎప్పుడూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారని అన్నారు. మోడీపై తనకు అపారమైన విశ్వాసం ఉందని కూడా తెలిపారు. డిసెంబర్లో భారత్ పర్యటనకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని వెల్లడించారు. భారతదేశం భారీగా ముడి చమురు దిగుమతులు చేస్తుండటంతో వాణిజ్య అసమతుల్యత తగ్గించేందుకు కొత్త చర్యలు తీసుకోవాలని తన ప్రభుత్వానికి ఆదేశించినట్లు పుతిన్ తెలిపారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపేస్తే సుమారు తొమ్మిది నుంచి పది బిలియన్ డాలర్ల నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన అన్నారు.